Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ నాటకాన్ని బయటపెట్టడానికి రాజు చాలా చాలా విధాలైన టెక్నిక్స్ వాడుతూ ఉంటాడు కదా. రోకలి బండ, పెద్ద కర్ర, లాఠీ లాంటిది అన్నీ ఉపయోగిస్తారు. ఇంకందరూ కలిపి ఒకరి తర్వాత ఒకరు అటాక్ చేస్తూ ఉంటారనమాట. అలా రాజు చెప్పినట్లే దీపక్పై ఇంకా దీపక్ ఆ దెబ్బలకి పాపం చాలాసేపు ఉండి తట్టుకోలేక తట్టుకోలేక అప్పుడు లేచి నించుంటాడు. మమ్మీ, నాకు కాళ్ళు వచ్చేసాయి మమ్మీ, నేను నడుస్తున్నాను, అమ్మయ్యా నాకు సంతోషంగా ఉంది అని ఇంకా అలా ఏదో నిజంగా కాళ్ళు వచ్చినట్టు సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా దీపక్, అమ్మయ్యా ఈ స్వామి ఎవరో కానీ మా అబ్బాయి కాలు తెప్పించాడు, మాకదే సంతోషంగా ఉంది అని విజయాంబిక అంటుంది. ఇంకా మౌనిక మాత్రం ఏం మాట్లాడకుండా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మందారం రాజు దగ్గరికి వచ్చి, స్వామి మీరెవరో తెలియదు కానీ నా భర్తని కాపాడారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకున్నా తక్కువే స్వామి అని అంటుంది మందారం. చూడమ్మా, నీవు చాలా మంచిదానివి కాబట్టి నీవు నీ భర్తని జాగ్రత్తగా చూసుకో. వాడు ఎటువైపు వెళ్లకుండా, వాడికి ఇంకా ఎలాంటి ఆలోచనలు రాకుండా నీపై ప్రేమ ఉండేలా నువ్వే వాడిని చూసుకోవాలి. హరహర మహాదేవ అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారనమాట. అలా రాజు ఇంకా స్వామీజీ కూడా, బావగారు నేను వచ్చిన పని అయిపోయింది, నేను బయలుదేరుతాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇకపై ఇలాంటి ఎలాంటి సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా నన్ను పిలవాలని గుర్తుపెట్టుకోండి, నేనే వీళ్ళకి కరెక్ట్గా వైద్యం చేస్తాను అని అంటారు స్వామీజీ. తప్పకుండా ఈసారి చూశాం కదా దీపక్ లేచి ఎలా పరిగెత్తారో. సరే బావగారు, రేపు కోర్టుకు వెళ్తున్నాం, మీరు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండండి అని చెప్పి ఇంకలా పంపించేస్తారనమాట. ఇంకలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు అండ్ స్వామీజీ. ఇది ఇలా ఉండగా మౌనిక కోపంగా తన రూమ్లోకి వస్తుంది. దీపక్ విజయాంబిక ఇద్దరు వచ్చి, అబ్బా మమ్మీ, నా ఒళ్ళంతా వీళ్ళు బాగా కొట్టేశారు మమ్మీ, ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు దీపక్. ఏంటి దీపక్ అప్పుడే ఒప్పేసుకున్నావేంటి, అంటే రేపు నాకు విడాకులు ఇవ్వడానికి సిద్ధమైపోయావా అని అంటుంది మౌనిక. ఏంటి మౌనిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చూసావు కదా నీ కళ్ళతో పాపం వీడు ఎంతలా కొట్టించుకున్నాడో, ఇప్పుడేమో వచ్చి ఇప్పుడే ఏదో రిలాక్స్ అవుతుంటే వాడితో ఇలా మాట్లాడతావా అని అంటుంది విజయాంబిక. అత్తయ్య మీరెన్నైనా చెప్పండి, రేపు కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు అని గట్టిగా అరుస్తుంది మౌనిక. అప్పుడే కరెక్ట్గా ఇంకా సూర్యప్రతాప్ అయితే దీపక్ వాళ్ళ రూమ్లోకి వస్తారు. ఇంకా వెంటనే సైలెంట్ అయిపోతుంది మౌనిక. ఇంకా దీపక్ వైపు చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. దీపక్, రేపు కోర్టుకు వెళ్ళాలి, నీకు గుర్తుంది కదా, అందుకే నీకు దేవుడు మళ్ళీ కాలం తెప్పించినట్టున్నాడు. సరే, నువ్వు మాత్రం సంతోషంగా ఉండు, రేపు మందారానికి న్యాయం జరిగే రోజు వస్తుంది, సరేనా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు, రూపా ఫ్యామిలీ, మౌనిక, దీపక్, విజయాంబిక వీళ్ళందరూ కోర్టుకి రీచ్ అవుతారు. ఇంకా అలా విజయాంబికని దీపక్ని పక్కకు తీసుకువస్తుంది మౌనిక. చూడండి, ఇప్పుడే చెప్తున్నాను, ఒకవేళ ఈ విడాకులు నాకు ఇష్టమే, అంగీకారమే అని దీపక్ తన నోటితో చెప్తే మాత్రం ఈ కోర్టు పైనుండే నేను దూకి చచ్చిపోతాను, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి బెదిరించి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట మౌనిక. ఇదేంటి మమ్మీ, ఒకవైపు ఈ మౌనిక బెదిరిస్తుంది, ఒకవైపు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా మావయ్య నన్ను చంపేస్తారు, ఇప్పుడేం చేయాలి మమ్మీ అని అంటారు దీపక్. దీపక్, ఇలాంటి విషయాల్లోనే, ఇలాంటి సమయాల్లోనే నువ్వు ఆచితూచి అడుగు వేయాలి. నీ ప్రాణం కంటే నీకు ఏది ఎక్కువ కాదు దీపక్, అందుకే నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకో. ఇప్పుడు ఆ అమ్మాయిని వదిలించుకోవడమే మనకు మంచిది, ఎందుకంటే ఇప్పుడు నువ్వు మందారంతోనే ఉంటూ మందారంపై ప్రేమ నటిస్తూ ఉంటేనే మీ మావయ్య కంటికి కూడా బాగుంటుంది. కాబట్టి నీకు ఇష్టమని చెప్పు, ఆ విడాకులు ఇచ్చేద్దామని చెప్పి ఇంక విజయాంబిక చెప్తుంది. సరే మమ్మీ అని చెప్పి లోపలికి వెళ్తారు దీపక్, విజయాంబిక. కోర్ట్ టైం స్టార్ట్ అవుతుంది. ఇంక కోర్టులో దీపక్ అండ్ మౌనికని అటెండ్ చేస్తారు. మ్యూచువల్ కన్సెంట్పై మీరిద్దరూ డివోర్స్కి అప్లై చేశారు. కారణాలు తెలుసుకున్న తర్వాత ఇది వ్యాలిడ్ అని మేము నమ్ముతున్నాం. మొదటి భార్య చనిపోయింది అని భ్రమపడి నీవు రెండో పెళ్లి చేసుకున్నావు. కానీ పెళ్లి చేసుకున్న మరుక్షణమే మొదటి భార్య కోమాలోకి వెళ్ళిందని, ఇన్నాళ్ళు సీక్రెట్గా వైద్యం తీసుకుంటుందని నీకు తెలిసింది. ఇప్పుడు మొదటి భార్యకి న్యాయం చేయాలని రెండవ భార్యకి నువ్వు విడాకులు ఇవ్వడానికి అప్లై చేశావు, అంతే కదా దీపక్ అని అడుగుతారు జడ్జ్. ఇంకా దీపక్ మౌనిక వైపు చూస్తూ ఉంటారు. మౌనిక సైగ చేస్తూ ఉంటుంది. అవును జడ్జ్, అవును జడ్జ్ గారు అని చెప్తారు. ఇంకా దీపక్, అయితే ఈ అమ్మాయి మౌనికతో విడాకులు తీసుకోవడానికి నీకు అంగీకారమేనా అని అడుగుతారు. నాకు అంగీకారమే అని చెప్తాడు దీపక్. ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోతుంది. ఇంకా సూర్యప్రతాప్, చంద్ర, రూప వీళ్ళందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నో, కానీ నాకు ఇష్టం లేదు అని గట్టిగా చెప్తుందనమాట మౌనిక. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు అందరూ షాక్లో. చూడమ్మా, చట్ట ప్రకారం నువ్వు అతనికి ఇప్పుడు భార్యవి కావు, అయినా అది చట్టరీత్యా నేరం. అతను తీసుకున్నది చాలా మంచి నిర్ణయం. నీకు ఎలాంటి న్యాయం కావాలో అడుగమ్మా, వాళ్ళతో నేను అవి వచ్చేలా చేస్తాను అని అంటారు జడ్జ్. అంటే డబ్బిచ్చి వదిలించుకుందాం అనుకుంటున్నారా జడ్జి గారు అని అడుగుతుంది మౌనిక. చూడమ్మా, ఇలాంటి విషయాల్లో ఎక్కువగా తల దూర్చకపోవడమే మంచిది. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు అతనికి చట్టరీత్యా భార్యవి కావు కాబట్టి మెయింటెనెన్స్ అయినా అతనికి కరెక్ట్గా ఇవ్వాలని చెప్పి ఇంకలా చెప్తూ ఉంటారనమాట. ఇంక వెంటనే ఆలోచనలో పడుతుంది మౌనిక. అయినా నా దగ్గర ఎక్కడుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట ఇటువైపు మౌనిక గురించి దీపక్. ఇంకప్పుడే మౌనిక అయితే నాకు మెయింటెనెన్స్ కింద నేను ఎంత అడిగినా ఇస్తారు కాబట్టి నాకు ఒక 10 కోట్లు ఇప్పించండి అని అంటుంది మౌనిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట దీపక్, విజయాంబిక. ఇంకా సూర్యప్రతాప్ నేను దీనికి ఒప్పుకుంటున్నాను అని చెప్తారు. ఇంకా అలా హ్యాపీగా కోర్టు నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట మౌనిక. ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు వచ్చి, మౌనిక మౌనిక ఆగు, ఏంటి నువ్వు నిజంగా నాకు డివోర్స్ ఇవ్వాలని అని అంటాడు దీపక్. అవును ఇచ్చేస్తాను, నా డబ్బు నాకు వచ్చింది కదా, ఇంకా నీతో నాకేంటి పని? చూడు దీపక్, నువ్వెలా నీ భార్యని వదిలించుకొని యుఎస్ పారిపోవాలని ఆశపడ్డావో నేను ఒక కోటీశ్వరుని చేసుకోవాలని ఆశపడ్డాను. మీ ఇంటికి అందుకే వచ్చాను, నీకు దగ్గర అవ్వాలనుకున్నాను. కానీ నువ్వు నా నగల కోసం ఆశపడుతున్నావు అని తెలియదు కదా, అందుకే మీకిచ్చిన నగలు కూడా గిల్ట్వి. నేను బాగా రిచ్ ఏమీ కాదు, మాది మిడిల్ క్లాస్. నిన్ను చేసుకుంటే ఆస్తి కలిసొస్తుందని పెళ్లి చేసుకున్నాను. కానీ ఈ విధంగా నాకు ఆస్తి కలిసి వస్తుందని అస్సలు అనుకోలేదు. కల్లో కూడా చూడండి డబ్బులు 10 కోట్లు. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నాకు చిటికలో వస్తున్నాయి. ఇంకా మిమ్మల్ని పట్టుకొని వేలాడే కంటే ఆ డబ్బులు తీసుకొని మంచి ఎన్ఆర్ఐ సంబంధం చేసుకుంటాను, ఇంకొకసారి నా జోలికి రావద్దు అని చెప్పి ప్లేట్ అలా తిప్పేసి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది మౌనిక. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక ఇద్దరు షాక్లో ఉండిపోతారు. ఇంక రూప, హలో, ఏంటి షాక్ అయిపోయారా? నేను ఆ జారు మిఠాయి గురించి మీకు ముందే చెప్పాను. సందు దొరికితే అది మెల్లగా జారుకునే టైపు మిమ్మల్ని మోసం చేస్తుంది అని. కానీ మీరు నా మాట నమ్మలేదు కదా. ఇప్పటికైనా బుద్ధొచ్చిందని అనుకుంటున్నాను.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది. మీరు చెడు చేస్తే ఎలా అయినా తిప్పి కొట్టి ఆ చెడు మీకే తగులుతుంది. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో పనికొస్తుంది. ఇప్పటికైనా మందారాన్ని బాగా చూసుకోండి, లేకపోతే ఏమవుతుందో నేను స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుందనమాట రూపా. ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు ఆలోచనలో పడతారు. ఇదేంటి మమ్మీ ఇలా జరిగిందేంటి, ఇప్పుడు మనం ఏం చేయాలని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారు దీపక్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా రాజు రూప మీట్ అవుతారు. ఇంకా రూప రాజుతో, రాజు నాకు నీతోనే ఉండాలనిపిస్తుంది, నిన్ను చూడాలి అనిపిస్తుంది, కానీ కుదరట్లేదు రాజు. ఎలా అయినా నాన్నని ఒప్పించి మనం త్వరగా కలిసిపోవాలి అని అంటుంది రూపా. అమ్మాయి గారు, నేను మాత్రమే కాదు మన బంటి కూడా ఎప్పుడూ మీ గురించే ఆలోచిస్తున్నాడు. కానీ వాడికి ఏం సర్ది చెప్పాలో నాకు నిజంగా అర్థం కావటం లేదు అని అంటారు రాజు. అవును రాజు, నాకు కూడా మన బంటిని చూడాలనిపిస్తుంది, కానీ కుదరట్లేదు కదా అని అంటుంది పాపం అంటాడనమాట రూపా. అయితే ఒక ఐడియా వేసుకుందాం, రేపు నేను బంటిని పార్క్కి తీసుకువస్తాను, మీరు కూడా దీపుని పార్క్కి తీసుకురండి, అప్పుడు మనం కలవచ్చు కదా అని చెప్తాడు రాజు. సరే రాజు, నేను అదే చేస్తానని చెప్పి ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతుంది రూపా. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా మౌనికని వదిలేశారు కాబట్టి మందారాన్ని ఎలా చూసుకోవాలి లేక ఏంటి అని చెప్పి ఇంకా మొత్తం ఆలోచిస్తూ ఉంటారనమాట సూర్యప్రతాప్. అప్పుడే చంద్ర సుమతి ఇద్దరు సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. అన్నయ్య, నీతో కొంచెం మాట్లాడాలన్నయ్యా అని అంటారు. ఏంటి చంద్ర చెప్పు అని అంటారు సూర్యప్రతాప్. అన్నయ్య, ఇప్పుడు పండగ వస్తుంది కదా, అందుకే గోపి పింకీలని ఇంటికి పిలవాలనుకుంటున్నాను అని అంటారు చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఏంటి ఏంటి చంద్ర, ఏమనుకుంటున్నావు నువ్వు, వాళ్ళని ఇంటికి పిలుస్తావా అని అంటారు. బావగారు, నేను మాట్లాడుతున్నానని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. రూప పింకీ గోపీల పెళ్లి చేసింది. రాజు దీన్ని సమర్థించి వాళ్ళకి పెళ్లి చేసి తీసుకువచ్చాడు. పింకీ మాకు దూరమైందని మేము కొంచెం కూడా బాధపడటం లేదు. ఎందుకంటే గోపి మంచివాడు, చదువుకున్నవాడు. తన ప్రేమ కోసం చదువుని పంతంగా చదువుకొని 6 ఏళ్ల తర్వాత ఇక్కడికి తిరిగి వచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని పద్ధతిగా అడిగాడు. అలాంటి గోపిని పింకీకిచ్చి పెళ్లి చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంలో మేము బాధపడుతున్నామని మీరు రూపం దూరం పెట్టారు.
కానీ మేము అసలు ఈ విషయంలో ఇంకా సంతోషంగానే ఫీల్ అవుతున్నాం బావగారు అని అంటారు సుమతి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుమతి మాటలు విని సూర్యప్రతాప్. అవునన్నయ్యా, ఎప్పుడూ నేను నీ మాట మీరలేదు. నువ్వు ఏం చెప్తే నేను ఎప్పుడూ అదే చేస్తూ ఉంటాను. కానీ ఈసారి మాత్రం నీ మాటకి అందుకే జవ దాటలేకపోయానన్నయ్యా. గోపి నా అల్లుడిగా రావడం, పింకీ ఆ ఇంటికి వెళ్ళడం నేను నిజంగా వ్యతిరేకించే పని కాదన్నయ్యా అని చెప్పి రేపు ఎలా అయినా పండక్కి పింకీని గోపిని పిలుద్దామన్నయ్యా అని ఇంకా పాపం చెప్తారనమాట సూర్యప్రతాప్తో చంద్ర అండ్ సుమతి. ఇంకా అలా బయటికి వస్తారు సూర్యప్రతాప్. రూపా రూపా అని గట్టిగా పిలుస్తారు. ఇంకా రూపా అలా కిందకి వస్తుంది. నాన్న అని అడుగుతుంది. రూపా తెలుసు కదా, రేపు పెద్ద పండగ, రేపు మహాశివరాత్రి, రేపు ఈ ఇంటికి గోపిని పింకీని తీసుకురావాలి, అది కూడా నువ్వే తీసుకురావాలి అని చెప్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. నాన్న అని అంటుంది. అవును, ఈ బాధ్యత నీకే అప్పచెప్తున్నాను, రేపు వెళ్ళి తీసుకురా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు రూపకి ఫోన్ చేసి, అమ్మాయి గారు పార్క్కి నేను బయలుదేరుతున్నాను అని అంటారు. అక్కర్లేదు రాజు, నేనే ఇంటికి వస్తున్నాను అని చెప్పి ఇంకా కార్లో అలా రాజు ఇంటికి వెళ్తుంది రూప. రాజు రూపం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మాయి గారు మీరిక్కడ అని అడుగుతారు. రాజు, మనం ఇలా కలవడానికి నాన్నే పర్మిషన్ ఇచ్చేశారు రాజు అని నవ్వుతూ చెప్తుంది. ఇంకలా తను రూపా, అవునా, ఎలా అమ్మాయి గారు అని అడుగుతారు. పిన్ని బాబాయ్ వెళ్ళి మాట్లాడారు, ఇవాళ పండగ కదా, అందుకే కూతురు అల్లుడు కాబట్టి గోపిని పింకీని తీసుకురమ్మని నన్ను పంపించారు, గోపిని పింకీని నేను తీసుకువెళ్తానని చెప్పి అలా ఇంకా గోపిని పింకీని అండ్ రాజుని కూడా ఇంటికి తీసుకువెళ్తుందనమాట. అలా ఇంకా రూప ఇంకా గోపి పింకీ రాజు రూప ఒకేసారి ఇంటి లోపలికి అడుగు పెడతారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.